Revanth Reddy గారు అన్న, మీరు మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి సెవెంటీ థౌజండ్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ని మీరు ఓన్లీ గర్ల్స్ స్టూడెంట్స్కి ఇస్తున్నారు కదా. నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పటికీ దీనివల్ల అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ నేను చెప్తాను. ఇప్పటికీ ఫుల్ ట్రాఫిక్ ఎక్కువైంది బయట. ఇంకా ఇప్పుడు చాలామంది మహిళలు అంటే నడుస్తూ నడుచుకుంటూ మాట్లాడుకుంటూ నడుస్తూ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ట్రాఫిక్ జామ్ కంట్రోల్ అవ్వట్లేదు. ఇంకా ఇప్పుడు మీరు ఇవ్వడం వల్ల సెవెంటీ థౌసండ్ వెహికల్స్ రోడ్డు మీదకి వస్తున్నాయంటే ఫుల్ ట్రాఫిక్, అది కూడా ఎలక్ట్రిక్ బైక్ వెహికల్స్. అందులో కూడా మళ్ళీ గర్ల్స్కి చాలామంది వెహికల్స్ రావు. రాని వాళ్ళు కూడా అప్లై చేసుకొని రాకుండా సరిగా నేర్చుకొని అట్లా అట్లా ట్రై చేసుకుంటూ మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళి ఏమైనా యాక్సిడెంట్లు అవుతాయి, ఎవరు బాధ్యులు? ఇంకోటి, మీరు ఈ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఫ్రీగా ఇవ్వడం వల్ల లైసెన్స్ కూడా మీరు అక్కర్లేదు అంటున్నారు. దీనికి ఇష్టం వచ్చినట్టుగా ఇంకా చదువు పక్కన పెట్టేసి కాలేజ్ స్టూడెంట్స్ అందరూ గర్ల్స్ మొత్తం కలిపి బండ్లు వేసుకొని అబ్బాయిల చుట్టూ అటు ఇటు టైంపాస్గా అటు ఆ ప్లేస్ ఈ ప్లేస్ చూద్దాం అని చెప్పి తిరుగుతూ ఎడ్యుకేషన్ కూడా సగం వేస్ట్ చేసుకునే పరిస్థితి కూడా ఉంటాయి. అంటే వాళ్ళ అది వాళ్ళ పర్సనల్, అంటే అది వాళ్ళ పర్సనల్, మనకు సంబంధం లేదు, మనం ఫ్రీగా ఇస్తున్నాం అని అనడం కూడా ఒక తప్పు కాదు. దీనివల్ల ఏమేమి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, దీనివల్ల ఏంటి ఉపయోగాలు ఏంటి, నష్టాలు ఏంటి, అట్లా కూడా ఆలోచించుకొని మీరు దాని స్కీమ్లో ఉంది నడవడం చాలా మంచిది. లేడీస్ అంటే చిన్నపిల్లల నుంచి ఆడవాళ్ళు, చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు నడుస్తూ ఉంటారు. ఎక్కడ పోయినా కూడా షాప్లో కానీ, కాలేజ్లో కానీ, స్కూల్లో కానీ
ఎక్కడ పోయినా కూడా నడుస్తూ ఉంటారు. అంటే నడిస్తే చాలా మంచిది. నడవడం వల్ల మన శరీరానికి ఎన్నో ఉపయోగకరమైనవి ఉన్నాయి. ఎక్కువ రోజులు బతకగలుగుతాం, కొన్ని డిసీజ్ నుంచి దూరంగా ఉండగలుగుతాం. నేను ఏం చెప్తున్నా అంటే ఫ్రీ బస్ ఇచ్చారు, ఫ్రీగా బైక్స్ ఇస్తున్నారు. అంటే మీరు పేదరికాన్ని అంతం ఎలా చేయాలి? ఇంతవరకు కొంతమంది సీఎం అయ్యారు, పేద ప్రజలకు ఎవరేం చేయలేదు సరిగ్గా. కరెక్ట్గా న్యాయంగా ప్రతి ఇంటికి ప్రతి ఒక్క ఓటు హక్కున్న ప్రతి ఒక్క ఓటుకి ఎవరు న్యాయం చేయలేదు.
నేను మిమ్మల్ని ఏమని అడుగుతున్నా అంటే మీరు మంచి మంచి స్కీమ్స్తో ముందుకొచ్చి ప్రతి ఒక్కరికి సహాయం చేయండి. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఒక ఉపయోగకరమైనది వాళ్ళ జీవితంలో జీవితంలో మర్చిపోని ఏదైనా స్కీమ్లు తీసుకొచ్చి మన పేద ప్రజలకు మీ సహాయాన్ని అందించండి. ప్రతి ఒక్కరికి, పేద ప్రజలే కాదు, చిన్న క్యాస్ట్ నుంచి పెద్ద క్యాస్ట్ వరకు ప్రతి ఒక్క మతం కులంకి అన్నిటికీ మీరు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను. ఇట్లాంటివి కాకుండా ఇంకా కొత్తగా థింక్ డిఫరెంట్లీ. అంటే మీరు చేసిన డిసిజన్ ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, ఒకప్పుడు సీనియర్ ఎన్టీఆర్ ఎట్లా డిసిజన్ తీసుకున్నారు సీఎం అయినప్పుడు, మీరు ఆ విధంగా కొత్తగా లైఫ్ లాంగ్ ఉపయోగపడే డెసిషన్స్ తీసుకోండి మనిషి మనుషులకు అని చెప్పి కోరుతూ, అట్లాగే ఇప్పుడు వైన్స్ వైన్ షాప్ వైన్స్ మందు తాగి చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటివి ఏమైనా ఆపడమో లేదంటే ఇంకా తక్కువ చేయడమో ఏదైనా రకరకాల డెసిషన్ తీసుకొని ముందుకు రండి, ఉపయోగకరమైనవి. అప్పుడు మీరు బైక్స్ ఫ్రీ, అప్పుడు మీరు బస్సులు ఫ్రీ లేడీస్కి అని చెప్పి ఎట్లా పెట్టారో అందులో కూడా కొట్టుకొని సావడము, ఊపిరాడకపోవడము, సరిగా సీట్లు లేకపోవడము, బస్సు కూడా సరిగా స్లోగా వెళ్ళడము, ఆ బస్ ఫ్రీ అనగానే మొత్తం బస్ స్టాప్ అంతా ఫుల్ ఎక్కువ మంది జనాల ఆ లేడీస్ అంతా ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవడం, ఇట్లాంటి డిసడ్వాంటేజెస్ ఎట్లా ఉన్నాయో అట్లాగే ఫ్రీ స్కూ ఎలక్ట్రిక్ స్కూటర్స్ మీరు ఇస్తున్నారు కాబట్టి ఇందులో కూడా ఏదో ఒకటి ఉంటుంది, డిసడ్వాంటేజ్ కంపల్సరీ ఉండాలి, ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది. కానీ మనకి ఏంటంటే ఇంకా జీవితంలో ఇంకేమో మంచి చేసేటి ఉంటే ఒక రాజకీయ పరంగా ఒక సీఎం అంటే అట్లాంటి మీరు చేయండి. వైఎస్ జ- జగన్ ఎట్లా చేస్తున్నాడు మన స- ఆంధ్రాలో, అలాగే మీరు కొత్త కొత్త డిసిషన్ తీసుకోండి అని నేను ఇప్పుడు చెప్తున్నాను మీకు. ప్రశ్నించే ప్రజల గొంతుగా మీ Richardson Rayudu. Thank you so much.